వర్షాకాలం కాబట్టి చాలా మనకి నీళ్లు కారుతాయి, ఓకేనా? వాటర్ ప్రూఫింగ్, బాత్రూమ్ కారొచ్చు, టైల్స్ కలిగి నెత్తి కారొచ్చు, చాలా చాలా ఉంటాయి కదా. దాని గురించి ఈరోజు నేను ఇది బుకింగ్ చేసినప్పుడు స్నాప్డీల్లో కనిపిస్తుంది కదా, స్నాప్డీల్, ఓకేనా? ఇది ఏంటంటే ఇది వాటర్ ప్రూఫ్ గ్లూ కనిపిస్తుంది అందరికీ, కనిపిస్తున్నా? ఇది తెచ్చుకోండి, చాలా మంచిగా పనిచేస్తుంది. నేను కూడా తెచ్చుకున్నా, నాకు పనిచేసింది కాబట్టి ఓకే రైట్ డన్, ఇది మంచిది కదా, ఓకేనా? సబ్స్క్రైబ్స్ అందరికీ చూసి వీడియో లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ మాత్రం చేయండి. ఇంకో విషయం, గంట మాత్రం కొట్టండి, ఓకేనా? మర్చిపోకండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు అంతమంది కూడా చూపించాలి. ఎందుకంటే మనకి వర్షాలు ముందు ముందు వస్తుంది కాబట్టి చాలా కష్టకాలంలో ఉంటాం కాబట్టి అది అందుకే చూస్తాను, తెచ్చుకోండి, ఓకేనా? ఓ వెలుక లెక్క ఉంది తెలుసా ఇది? ఇగో ఇట్లే అది లెక్కన ఉంది, పది లెక్కన ఉంది ఇంకా. ఇగో దీని పేరేంది? ఇగో చూడు ఒకసారి, ఇగో ఇట్లా దీని పేరు చూద్దాం ఒకసారి వేసి చూస్తాను కదా మనకు కూడా ఏందనేది. అందుకే చేస్తున్నా ఇక చూద్దాం ఒకసారి ఈ ప్లేస్. రేపు పొద్దున్నే వస్తే మరి సారీ ఉంటుందా పోతుందా చూద్దాం. ఉన్నా అనుకోండి ఓకే మంచి అన్నట్టు, ఎవరు బయట అనుకో కదా మీకు జై తెలంగాణ. చూడాలి ఒకసారి ఏ చూస్తారు ఏమవుతుంది దీని అనేది ట్రై చేద్దామని తీసుకొచ్చా చూద్దాం.